ఎత్తైన డెక్కన్ పీఠభూమిలో ఉన్న తెలంగాణ ప్రాంతం చరిత్రలో శాతవాహనులు, కాకతీయులు, ముసునూరి నాయకులు, ఢిల్లీ సుల్తానేట్లు, బహమనీ సుల్తానేట్లు, గోల్కొండ సుల్తానేట్లు, అసఫ్జాహీ రాజవంశీకులు మొదలైన రాజవంశీయుల వారు పాలించారు. పదిహేడు వందల ఇరవై నాలుగులో ముబరీస్ ఖాన్ను ఓడించిన నిజాం ఉల్ ముల్క్ హైదరాబాదును స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత అతని వారసులు హైదరాబాద్ నిజాములుగా చాలా కాలం పాటు హైదరాబాద్ సంస్థానాన్ని పాలించారు. నిజాం రాజులు తెలంగాణలో మొదటి రైల్వేలు, పోస్టల్, టెలిగ్రాఫ్ నెట్వర్క్లు, మొదటి విశ్వవిద్యాలయాలను స్థాపించారు. తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటకలోని కొంత భాగం కలిగి ఉన్న హైదరాబాద్ సంస్థానాన్ని నిజాం రాజులు పాలించారు. ఆ తర్వాత కాలంలో హైదరాబాద్ రాష్ట్రం బ్రిటిష్ భారతదేశంలో అతిపెద్ద రాచరిక రాష్ట్రంగా ఉండడంతో పాటు స్వంత మింట్ కరెన్సీని కలిగి ఉండేది. వజ్రాల వ్యాపారాల వల్ల నిజాం రాజు పెద్ద మొత్తంలో ధనాన్ని సంపాదించారు. ఆ కాలంలో వజ్రాలను పేపర్ వెయిట్గా వాడిన ఘనత నిజాం రాజులదే.